నొప్పి చాలా రకాలుగా వస్తుంది. చాలామందికి ఏంటంటే ఎస్పెషల్లీ అక్కడి నుంచి కానీ గాల్ బ్లాడర్ ఇష్యూస్ కానీ ఫంక్షనల్ పెయిన్స్ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కాకుండా అన్ని టెస్టులు అయిపోతాయి, చాలామందికి తెలియదు. అలాంటి విషయంలో ఇక్కడ రాకేష్ అని అతను 20 సంవత్సరాలు. ఏమైంది రాకేష్?
అవును సార్.
సో ఎన్నాళ్ళుగా నీకు కడుపు నొప్పితో సఫర్ అవుతున్నావు?
ఇంతవరకు 1 year 2 ఇయర్స్కి ఒకసారి వచ్చేది సార్. ఓ లాస్ట్ మంత్ నుంచి 1 month 2 days 5 days నుంచి చాలా పెయిన్ వస్తుంది సార్.
ఇది ఇప్పుడు వచ్చే నొప్పి వేరు, అంతకుముందు నొప్పి ఎలా ఉండేది నీకు?
చాలా విపరీతంగా ఉండేది సార్.
విపరీతంగా.
అవును సార్.
అది ఎక్కడ ఉండేది? పొట్ట కింద నొప్పి ఉండేది, అది వెనక్కి వెళ్ళేది, అది దాన్ని ప్యాంక్రియాటిక్ పెయిన్ అంటారు.
ఇక్కడ నొప్పి వచ్చింది సార్, ఇక్కడ సార్. అవును సార్.
ఇప్పుడు వచ్చేది గ్యాస్ పెయిన్, అది పైకి వస్తుంది, అది వేరు కనుక. సో అంతకుముందు వచ్చిన ప్యాంక్రియాస్ అనేది ఒక గ్రంథి ఇక్కడ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది పొట్ట అనుకోండి, దీని వెనక ఉండేది ప్యాంక్రియాస్. దాని నుంచి పెయిన్ వెనక్కి వెళ్ళేది బాగా సివియర్గా.
అవును.
దాంతో నువ్వు పని చేయలేని పరిస్థితి ఉండేదా?
ఓకే. అవును సార్.
ఏమయ్యేది?
అంటే బాగా నొప్పి పెయిన్ వచ్చేది, బ్యాక్ సైడ్ ఏమైనా పెయిన్ వచ్చేది సార్.
రోజు ఇంట్లో పడుకునేవాడివి.
ఆ రోజు ఇంట్లోనే సార్. అంటే ఉస్మానియాకి వెళ్ళాం సార్, అక్కడికి.
సరే, హాస్పిటల్ పేర్లు వద్దు కానీ, సో ఆ నొప్పి వల్ల నువ్వేమీ చేయలేకపోయేవాడు.
ఏం చేయలేకపోయాను సార్.
తర్వాత ఒక కొత్త పద్ధతిలో సీలియాక్ బ్లాక్ అనే ఒక ఇంజక్షన్ ఒకటి ఇచ్చాను నీకు నేను.
అవును సార్.
అప్పుడు ఆ తర్వాత నుంచి ఎట్లా అనిపిస్తుంది నీకు?
పర్వాలేదు సార్, అంటే మంచిగానే ఉంది సార్.
మంచిగా ఉన్నది.
మంచిగా.
సో సీలియాక్ బ్లాక్ అంటే ఏంటి, దీన్ని ఎలా చేస్తారు? చాలామందికి ఇది క్వశ్చన్ అవుతూ ఉంటుంది. ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఉండే ప్రతి ఆర్గాను పెయిన్ ఇలా తీసుకుని వెళ్ళి ఈ చివర ఉన్న గ్యాంగ్లియన్ ఎలా ఉంటుందన్నమాట. సో ఈయుఎస్ అని చెప్పి ఒక కొత్త పద్ధతిలో సౌండ్ వేవ్స్ వచ్చి దీని యొక్క గ్యాంగ్లియన్ అనేది నరాలు ఉంటాయి. మనం ప్రతి పళ్ళకి ఆపరేషన్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, అక్కడ ఉన్న నరానికి బ్లాక్ ఇచ్చిన తర్వాత ఆ పళ్ళుకి ఆపరేషన్ చేస్తాం. అట్లాగే సీలియాక్ బ్లాక్ అని చెప్పి యాక్చువల్లీ ఈ పొట్ట పై పొట్టకు సంబంధించిన అన్ని నరాలు ఒక చిన్న దాంట్లోంచి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి 6 months to కొంతమందికి లాంగ్ టర్మ్ కూడా పనిచేస్తూ ఉంటుంది, అదే ఆ పెయిన్ బ్లాక్ చేయటం వల్ల. సో ఇప్పుడు ఇతనికి వచ్చింది వేరేది ఏంటంటే గ్యాస్ పెయిన్, అది వేరే డిఫరెన్స్. సో నేను చెప్పదలసింది ఏంటంటే సీలియాక్ బ్లాక్ అనేది ఒక టైప్ ఆఫ్ అనస్థీషియా, ఎండాస్కోపీ ద్వారానే ఒక చిన్న ఇంజక్షన్ ఒకటి ఇస్తాం. సో అతను ఒక సొంత ఎక్స్పీరియన్స్ అడుగుదాం. ఆ రోజు నీకు నొప్పి అని తెలిసిందా ప్రొసీజర్ చేసేటప్పుడు?
తెలియదు సార్.
తెలియకుండా ఒక చిన్న సూది తోటి ఇచ్చాము అక్కడ గొట్టం వేసి లోపలికి.
అవును సార్. అవును సార్.
సో నేను చెప్పాల్సింది నార్మల్ ఎండాస్కోపిక్ ప్రాసెస్లోనే ఉంటుంది, కానీ చాలా ఆధునిక పద్ధతి. దీంట్లో ఎలా వెళ్ళి ఎండాస్కోపీ దీని పక్క నుంచి ఒక చిన్న నీడిలాగా వచ్చి పొట్టలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి బ్లాక్ అనేది ఒకటి ఇస్తాం అనమాట. దీన్ని సీలియాక్ బ్లాక్ అంటారు. దానికి సంబంధించిన వీడియో మీకు కింద ప్లే చేస్తూ ఉంటున్నాను. If you have any information, contact us. Thank you.